ఒక పాఠశాలలో ఎంతోమంది విద్యార్థులు చదువుకుంటారు. ఉన్నత చదువుల కోసం ఆ స్కూల్ విడిచి వెళ్ళిపోతారు. బాగా చదివితే జీవితంలో స్థిరపడతారు. ఇంకొందరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. కానీ ఆ పాఠశాల మాత్రం ఉన్న చోటే ఉండి తన ఒడిలో చదివిన విద్యార్థుల సక్సెస్ని అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. అయినా స్కూల్ అంటే బిల్డింగ్ కాదు, భావి తరాల భవిష్యత్తుని నిర్మించేది, విద్యార్థుల్ని గొప్పగా తీర్చిదిద్దేది. అలాంటి ఓ స్కూలే mogiligidda ప్రభుత్వ పాఠశాల. ప్రతి స్కూల్కి ఓ స్టోరీ ఉంటుంది. కానీ ఈ పాఠశాలకు ఎన్నటికీ చెరగని హిస్టరీ ఉంది.
The school of Persian and Telugu అంటే చాలామంది గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఇప్పుడు నా వెనుకున్న బోర్డు నేను చెప్పినటువంటివి the school of Persian and Telugu, ఇదే ఆ mogiligidda school. ఎయిటీన్ సెవెంటీ త్రీలో నిజాం కాలంలో మొదలైనటువంటి ఈ స్కూల్ ఇప్పుడు నూట యాభై వార్షికోత్సవం జరుపుకోబోతుంది. ఒక అద్దె భవనంలో మొదలైన ఈ స్కూల్ ఇప్పుడు ఈ స్థాయికి చేరుకుంది. ఎంతో మంది ప్రముఖుల్ని, గొప్ప వ్యక్తుల్ని ఈ స్కూల్ అందించింది. అయితే ఇక్కడ చదువుకున్న వాళ్ళలో ముఖ్యంగా హైదరాబాద్ స్టేట్ తొలి ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణారావు గారు ఉన్నారు. ఇంకా ఎంతో మంది ఎమ్మెల్సీలు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, గ్రాడ్యుయేట్లు, సిఏ చార్టెడ్ అకౌంటెంట్లు, లెక్చరర్లు, ఇలా ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసినటువంటి స్కూల్ ఇది. అలాంటి స్కూల్ ఇప్పుడు నూట యాభై సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోవడంతో ఈ గ్రామస్తులంతా ఎంతో ఆనందంలో మునిగి తేలుతున్నారు. ముఖ్యంగా జనవరి ముప్పై ఒకటిన జరగబోయే నూట యాభై వార్షికోత్సవ వేడుకలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. నూట యాభై ఏళ్లకు ముందు ఏర్పడిన ఈ స్కూల్ ఎంతో మంది ప్రముఖుల్ని అందించింది. ఇప్పుడు ఈ ఊరు రూపురేఖల్ని కూడా మార్చబోతుంది ఈ స్కూల్ అంటే నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్తున్నారు. స్కూల్కు సంబంధించిన హిస్టరీ ఏందో ఈ స్టోరీలో చూద్దాం.
అది పద్దెనిమిది వందల డెబ్బై మూడు ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పాలిస్తున్న రోజులవి. ఆయన హయాంలో ఉర్దూ మీడియంతో మొదలైంది ఈ పాఠశాల ప్రస్థానం. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఇక్కడ తెలుగు మీడియంలో బోధన మొదలుపెట్టారు. అప్పట్లో ఈ పాఠశాలని the school of Persian and తెలుగుగా పిలిచేవారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు అద్దె భవనంలోనే కొనసాగిన ఈ స్కూల్ ఆ తర్వాత ఓ చిన్న సొంత భవనంలోకి మారింది. పంతొమ్మిది వందల అరవైలో మొట్టమొదటి హెచ్ఎస్సి బ్యాచ్ పాస్అవుట్ అయింది. రిటైర్డ్ ప్రొఫెసర్ హరగోపాల్ ఈ తొలి హెచ్ఎస్సి బ్యాచ్ స్టూడెంటే. ఈ స్కూల్లో చదివిన ప్రముఖుల్లో హైదరాబాద్ స్టేట్ తొలి ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణారావు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేసిన అన్నారం బి సత్యనారాయణ రెడ్డి ఉన్నారు. వీరితో పాటు మాజీ ఎమ్మెల్సీ రాఘవాచారి కూడా ఇక్కడే చదివారు. ఈ స్కూల్లో చదివి వైస్ ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, ప్రిన్సిపాళ్ళు, కమిషనర్లు, పోలీసులు, అడ్వకేట్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఇంజనీర్లు, డాక్టర్లు ఇలా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో నిజాం హయాంలో ఏర్పాటైన ఈ mogiligidda ప్రభుత్వ పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే శత జయంతి ఉత్సవాలను జరుపుకుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నూట ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని జరిపారు. మళ్ళీ ఇన్నేళ్లకు నూట యాభైవ వసంతాల వేడుకని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నారు. నూట యాభై ఏళ్లుగా ఎందరో విద్యార్థుల తలరాతల్ని మార్చిన ఈ పాఠశాల ఇప్పుడు mogiligidda గ్రామ రూపురేఖల్ని కూడా మార్చే వేదికగా మారబోతోంది. ఈ నూట యాభైవ వార్షికోత్సవ వేళ mogiligidda మొత్తం ఆనందోత్సాహాల్లో తేలిపోతుంది. మొగిలి పూల పరిమళాన్ని వెదజల్లుతోంది.
మొగలి పూల సుమ పరిమళాలతో గగనము తాకెను కీర్తి బావుట, లిఖించబడు సువర్ణాక్షరాలతో గిరిశము వలె వెలుగునొందగా, శ్రద్ధగా చదివి ఎందరెందరో మా పాఠశాలకే కీర్తి తెచ్చిరి.